Hello everyone, welcome to Telangana web. So మీరు కొత్తగా పెళ్ళైన దంపతుల రేషన్ కార్డ్ని ఎలా పొందాలి, ఎలా అప్లై చేయాలి, ఏ విధంగా అప్లై చేస్తే రేషన్ కార్డ్ అనేది ఈజీగా వస్తుంది. ఎందుకంటే ఈ రీసెంట్ మధ్యకాలంలో చాలామంది కొత్తగా పెళ్ళైన దంపతులు ఒక రేషన్ కార్డు అనేది రిజెక్ట్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో మనం ఏ విధంగా అప్లై చేస్తే రేషన్ కార్డు రావడం జరుగుతుందనే విషయాన్ని నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మీరు కనుక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా మనం ఈ రేషన్ కార్డుని ఎలా అప్లై చేయాలి అనే విషయాన్ని వెళ్ళిపోదాం. ఓకే. సో మనకి అసలు ఈ పెళ్ళయ్యాక రేషన్ కార్డు అనేది ఎలా అప్లై చేయాలి, అర్హత ఏంటి, వెరిఫికేషన్ ఎలా జరుగుతుంది. ఎందుకంటే ఈ అప్లై చేయడము, ఈ అర్హత, వెరిఫికేషన్ అనేది చాలా మనకు గుర్తుంచుకోదగిన పాయింట్స్ అన్నమాట. సో ఎందుకంటే చాలామంది మనకి ఈజీగా ఇప్పుడు రేషన్ కార్డులో ఆల్రెడీ ఇంకొక రేషన్ కార్డులో అంటే వాళ్ళ ఫ్యామిలీతో మదర్ అండ్ ఫాదర్ రేషన్ కార్డులో ఉన్నా కానీ అది కరెక్షన్ చేయకుండా, అంటే అందులోకి రిమూవ్ చేయకుండా చాలామంది అప్లై అయితే చేసేస్తున్నారు. సో దీనివల్ల రేషన్ కార్డ్స్ అనేవి రిజెక్ట్ అయిపోతున్నాయి అనమాట. అండ్ ఇంకోటి, ఈ ఆధార్ సీడింగ్ అనేది వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంటే ప్రతి రేషన్ కార్డు అనేది ఆధార్ సీడింగ్తో లింక్ అయి ఉంటుంది అనమాట. సో దీనివల్ల ఏంటంటే మనకి కంప్లీట్గా డిజిటైజ్ చేశారు ఈ రేషన్ కార్డు ప్రక్రియ అనేది. సో దీనివల్ల డూప్లికేట్ కార్డులు అనేవి మనకు యాక్సెప్ట్ చేయబడవు నో లాంగర్. అండ్ మృతువు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉన్నా, మైగ్రేట్ అయిన వాళ్ళు ఉన్నా కానీ వీళ్ళకి నుంచి పేరు తీసేస్తారనమాట ఆటోమేటిక్గా. సో అండ్ ఈ పీడిఎస్ ద్వారా కూడా సెక్యూరిటీ అండ్ ట్రాన్స్పరెంట్ పెరుగుదల కోసం మనకి ఈ డిజిటైజ్ సిస్టాన్ని తీసుకొచ్చారనమాట. సో ఈ సిస్టమ్ ఉన్నప్పుడు మనం ఈ విధంగా అప్లై చేయాలి. సో ముందుగా మనకి కొత్తగా పెళ్ళైన తర్వాత విడిగా కుటుంబం ఏర్పాటు చేస్తే కొత్త రేషన్ కార్డు అప్లై చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ వాళ్ళకి ఎగ్జిస్టింగ్ రేషన్ కార్డ్స్ అనేవి ఉంటాయి వాళ్ళ ఫ్యామిలీస్తో. సో అందులోకి వెళ్ళి రేషన్ కార్డ్ని రిమూవ్ చేసుకొని, అందులోకి వెళ్ళి మీ నేమ్ని రిమూవ్ చేసుకొని, సో అది నేమ్ రిమూవ్ చేసుకోవాలంటే మీరు నేమ్ డిలీట్ కరెక్షన్ని మీరు అప్లై చేయాల్సి ఉంటుంది మీ సేవలో. అది మీరు నేమ్ రిమూవ్ పెట్టగానే మీకు ఈజీగా అయిపోతుంది అనమాట. సో అందులో నుంచి రిమూవ్ చేసుకున్న తర్వాతే, అంటే ఇద్దరు పెళ్లి కొడుకు మరియు పెళ్లి కూతురు ఇద్దరు ఆ ఎగ్జిస్టింగ్ రేషన్ కార్డ్స్ నుంచి నేమ్ రిమూవ్ చేసుకున్న తర్వాతనే మనకి కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు. సో దీనికి అవసరమైన డాక్యుమెంట్స్ మనకి ఏంటంటే ఇద్దరి ఆధార్ కార్డులు అండ్ కరెంట్ బిల్ లేదా గ్యాస్ బిల్ ఓనర్ పేరులో ఉన్నా కష్టం లేదు. ఎందుకంటే చాలామంది రెంట్కి ఉంటారు. సో అసలు యాక్చువల్గా ఈ కరెంట్ బిల్, గ్యాస్ బిల్ ఎందుకు అడుగుతారంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అడ్రస్ని వెరిఫై చేయడం కోసం అంతే. సో మీరు అది ఓనర్ పేరు మీద ఉన్నా కానీ మీరు ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళు అడ్రస్ వెరిఫికేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ అడ్రస్, ఆ అడ్రస్లో మీరు ప్రజెంట్ అయి ఉంటేనే మీకు వెరిఫికేషన్ అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. అదేవిధంగా ప్రజాపాలన దరఖాస్తు కాపీ అసలు ఇది అవసరమే లేదండి. సో నేను ఇక్కడ ఎందుకు మెన్షన్ చేశానంటే ఇక్కడ ప్రజాపాలనలో మేము అప్లై చేసాం కదా, సో మళ్ళీ అప్లై చేయాలని నాకు చాలామంది అడుగుతూ ఉంటారు. సో అసలు మళ్ళీ అప్లై చేయండి, ఎందుకంటే ప్రజాపాలనలో మనం ఇచ్చిన దరఖాస్తు అనేది ఆఫ్లైన్ దరఖాస్తు. అది ఇంకా ఎవరు మీ సేవలోకి ఎంటర్ కూడా చేయలేదు, దాన్ని ఎవరు ఇంకా ఆన్లైన్లో కూడా ఎంటర్ చేయలేదు. సో ఆ దరఖాస్తుని దాదాపు ఎవరు పట్టించుకోరు, ఎందుకంటే చాలా లక్షల్లో ఉన్న దరఖాస్తులు అవి. సో బెటర్ మీరు మీ సేవ ద్వారానే అప్లై చేయండి మీకు, ఎందుకంటే మీ సేవ ద్వారా అప్లై చేస్తే మీకు మీ సేవ అప్లికేషన్ నెంబర్ అనేది వస్తుంది అనమాట. సో దాంతో మీరు ఈజీగా ట్రాక్ కూడా చేసుకోవచ్చు అఫీషియల్ వెబ్సైట్లో. ఓకే.
సో, అదేవిధంగా ఎక్కడ అప్లై చేయాలి? చెప్పాను కదండీ, మీ సేవ కేంద్రానికి వెళ్ళండి. ఓకేనా? ప్రజాపాలన దరఖాస్తు చేసిన వారు గ్రామ పంచాయతీలో ప్రాసెస్ చేయొచ్చు. బట్ కానీ ఈ ప్రజాపాలన దరఖాస్తు అనేవి నో లాంగర్ వాలిడ్. ఎందుకంటే చాలా లక్షల్లో పెండింగ్‌లో ఉన్నాయి. సో, దాన్ని ఎవరు సరిగ్గా పట్టించుకోవట్లేదు. అసలు ప్రజాపాలన అప్లై చేసేటప్పుడు కూడా చాలా ఎర్రర్స్ అనేవి జరుగుతున్నాయి. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు అప్లై చేసినప్పుడు కూడా నేను చాలా వరకు నేమ్‌లో స్పెల్లింగ్ మిస్టేక్స్ గాని అలా చాలా వరకు చూసానన్నమాట. ఎందుకంటే నేను చాలా అప్లికేషన్ చేస్తా ఉంటాను డైలీ. సో, ఇలాంటి ఇష్యూస్ చాలా వచ్చాయన్నమాట. సో, బెటర్ మీరు మళ్ళీ మీ సేవ ద్వారా అప్లై చేయండి. సో, మీకు ఈజీగా వచ్చే అవకాశం అనేది ఉంటదన్నమాట. అదేవిధంగా మీరు ఈ యొక్క మీ సేవ ద్వారా అప్లై చేస్తే మీరు సివిల్ సప్లైస్ వెబ్‌సైట్‌లో అఫీషియల్‌గా చెక్ చేసుకోవచ్చు, నాకు వచ్చిందా రాలేదా అని. ఒక రిజెక్ట్ అయితే ఎందుకు రిజెక్ట్ అయిందని కూడా వారు కారణం మెన్షన్ చేస్తారన్నమాట. ఓకే. సో, అదేవిధంగా వెరిఫికేషన్ ఎలా జరుగుతుంది? సో, వెరిఫికేషన్ యాక్చువల్‌గా మనకి ఫోన్ ద్వారా వెరిఫై చేస్తారు. సో, మాక్సిమం ఫోన్ ద్వారానే వెరిఫై చేయడం జరుగుతుంది చాలా మందికి, నాకున్న న్యూస్ ప్రకారం. ఎందుకంటే చాలా లక్షల్లో అప్లికేషన్స్ ఉన్నాయి. సో, ఇంటికి వచ్చి అడ్రస్‌ని కూడా చెక్ చేయడం జరుగుతుంది కొంతమంది. సో, అలా చెక్ చేసినప్పుడు ఖచ్చితంగా మీరు అడ్రస్‌లో ప్రెజెంట్ అయి ఉండాలి. సో, ప్రెజెంట్ అయ్యి లేకపోతే మళ్ళీ మీరు రిజెక్ట్ అయ్యే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటదన్నమాట. అదైతే చూసుకోండి. సో, అదేవిధంగా shop number, circle number, variety అయితే అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు మీ ఫాదర్, మదర్ ఇంతకుముందు షాప్ ఉన్న దగ్గరనే కనుక మీరు కూడా ఉన్నట్టయితే దాంతో అప్డేట్ చేసుకుంటే మీకు చాలా ఈజీగానే అప్రూవ్ అయిపోతదన్నమాట. అదేవిధంగా సాధారణ తప్పులు ఏం చేస్తారు ప్రజలు? సో, తప్పు అడ్రస్ ఇస్తారు. సో, కొంతమంది. అదేవిధంగా పాత రేషన్ కార్డులో క్యాన్సిల్ చేయకుండా కొత్తది అప్లై చేయడం జరుగుతుంది. దీనివల్ల ఎక్కువ రిజెక్ట్ అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఆధార్ సీడింగ్ చేయకపోతే, సో, కొంతమంది ఆధార్‌కి ప్రైవసీ సెక్యూరిటీ పెట్టుకుంటారు. అంటే ఎవరు యాక్సెస్ చేయకుండా. సో, అలా ఉండడం వల్ల రేషన్ కార్డ్ అనేది దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతది. సో, అందువల్ల కూడా చాలామంది రిజెక్ట్ అవుతాయన్నమాట. ఓకే. సో, ఇంకా ఏమైనా సలహాలు, సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, సమాధానం ఇస్తా. సో, ఇది నేను ఎందుకు పెట్టానంటే, సో, చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉంటాయన్నమాట. సో, మా వైఫ్ వేరే స్టేట్‌కి సంబంధించిన ఆవిడ. సో, నేను ఇక్కడ పెళ్లి చేసుకున్నాను. సో, నాకు రేషన్ కార్డ్ వస్తుందా? ఓకే. అలాంటి వాళ్ళకి ఎలా ఎలా అప్లై చేయాలి అనే విషయాన్ని కూడా నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. సో, అలాంటి వారు ఎవరైనా ఉన్నా గానీ, లేకపోతే రేషన్ కార్డ్‌కి సంబంధించిన వేరే ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా గానీ, కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నేను ప్రతి కామెంట్‌కి రిప్లై రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను డెఫినిట్‌గా. సో, ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ఇలాంటి నాలెడ్జబుల్ వీడియోస్ అనేవి మీకు రావడం జరుగుతుందన్నమాట. సో, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.